కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ సభ్యులు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి కొప్పోలు రాజు నెల్లూరులోని ఇందిరా భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ మేనిఫెస్టో కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం కొప్పోలు రాజు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ యువతకు ఉద్యోగ కల్పనలో పెద్దపీట వేస్తూ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచామని రాజు పేర్కొన్నారు. ఉపాధి హామీ కూలీల వేతనాలను 400కి పెంచుతూ మేనిఫెస్టో రూపొందించామని, పేద బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలా ఆదుకునే దిశగా మేనిఫెస్టో ఉండబోతుందని నెల్లూరు కాంగ్రెస్ పార్లమెంటరీ అభ్యర్థి కొప్పోలు రాజు పేర్కొన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నన్ను నెల్లూరు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడికి తీసుకొని రావటానికి చొరవ చూపి రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వాన్ని ఒప్పించి ఆ తర్వాత వారితో నన్ను ఒప్పించేదానికి సర్వ ప్రయత్నాలు చేసినటువంటి దేవకుమార్ రెడ్డి గారికి, మరి నాకు ఈ యొక్క ఛాలెంజ్ని నా ముందుంచినటువంటి షర్మిలారెడ్డి గారికి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు నన్ను ప్రోత్సహించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మెరుగవుతుంది, బలహీన వర్గాల వారికి చోటు కల్పించాలి, వారి గొంతుక వినిపించాలి, వారి సమస్యల మీద పార్టీ పనిచేయాలి, వారి కోసం పార్టీ నిలబడాలనే నినాదంతో అనేక పార్టీ పరంగా అనేక విధానాలు తీసుకొచ్చే అవకాశం నాకు కలిగింది. ఈ మధ్యనే జరిగినటువంటి రాయ్పూర్ కాంగ్రెస్ అధివేశంలో సోషల్ జస్టిస్ కమిటీకి కన్వీనర్గా ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అదేమిటంటే కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వర్గాల వారికి అన్ని కమిటీస్లో 50% వారికి స్థానం కల్పించాలనే ఒక నిర్ణయం తీసుకునేదానికి నేను ఎంతో కృషి చేశాను. మరి కాంగ్రెస్ పార్టీ దేశంలో జరుగుతున్నటువంటి సంక్షోభం రాజకీయంగా, సామాజికంగా బీజేపీ ద్వారా సమాజానికి, యువతకి వస్తున్నటువంటి నష్టాన్ని, దేశానికి రాబోయే నష్టం, రాజ్యాంగానికి వచ్చేటువంటి పెను సవాళ్ళని దృష్టిలో పెట్టుకొని దేశ ప్రజలకి ఒక మంచి మేనిఫెస్టో అందించాలి. ఆ మేనిఫెస్టో ద్వారా ప్రజలకి కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం పెరగాలి. ప్రజలకి వారి జీవితాల్లో మార్పు వస్తుందనే ఒక ఆశ రావాలి. అటువంటి చక్కని మేనిఫెస్టో తయారు చేయాలని మేనిఫెస్టో కమిటీని వేయటం జరిగింది. ఆ కమిటీ సభ్యుడిగా ఈ దేశానికి, దేశ ప్రజలకి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక చక్కని మేనిఫెస్టో అందించే అవకాశం కలిగింది. ఆ మేనిఫెస్టోలో అనేక అంశాలు ఒక రాజకీయ నాయకుడిగానే కాక ప్రజలతో మమేకమై క్షేత్రస్థాయిలో కొన్ని దశాబ్దాల పాటు పనిచేసిన వ్యక్తిగా రాష్ట్ర స్థాయిలో ఎటువంటి విధానాలు అవసరం, కేంద్ర స్థాయిలో ఎటువంటి విధానాలు అవసరం అని తెలుసుకున్న వ్యక్తిగా మేనిఫెస్టో రూపకల్పనకు నా వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాను. ఈనాడు ఆ మేనిఫెస్టోని మీ అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా నేను ఎందుకు వచ్చాను, ఏం చేయాలనుకున్నాను, ఏ ధైర్యంతో నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో నిలబడుతున్నాను అనే విషయాలు కూడాను మీతో మాట్లాడాలనుకున్నాను. ఈ దేశ ప్రజలకి, అనేక వర్గాల వారికి న్యాయం ఇంకా ఎంతో దూరంలో ఉన్నది. ఈ విషయాల మీద మాట్లాడేందుకు మణిపూర్ నుంచి ముంబై వరకు భారత్ జోడో న్యాయయాత్ర వారు చేపట్టారు. ఆ భారత్ జోడో న్యాయయాత్రలో వచ్చినటువంటి ఆలోచనల్ని, ప్రజల గుండెల్లో ఉన్నటువంటి చప్పుడుని అర్థం చేసుకొని రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయ్ అంటే 5 న్యాయాలు గ్యారంటీ చేయడం జరిగింది. గ్రాడ్యుయేషన్ పూర్తయిన యువకుడు, యువత యువకులు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన యువత యువకులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఒక్క రోజు కూడాను నిరుద్యోగిగా ఇంటిలో ఉండవలసిన అవసరం లేదు. ఇది చారిత్రాత్మకమైనటువంటి గ్యారంటీ.